హాయ్ అండి, welcome back to my YouTube channel. మీకు ఈరోజు రోస్టెడ్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అది 2 సార్లు బాగా ఉప్పు నీటిలో వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసం పిండుకోండి. నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా చేత్తో కలిపేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని బాగా చేత్తో నీట్గా చక్కగా కలిపేసుకోండి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం అన్నీ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకోండి. ఉప్పు ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువగా వేసుకుంటే మరి చికెన్ తినేటప్పుడు చాలా ఉప్పుగా ఉంటుంది. కాబట్టి ఉప్పు తగినంతనే వేసుకోండి. ఇలా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకోండి. దాంట్లోకి నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒకవేళ హాఫ్ కేజీ అయితే ఒక గ్లాస్ సరిపోతుంది. ఇలా బియ్యాన్ని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు తరుక్కోండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా నిలువుగా తరుక్కోండి. తర్వాత 2 టమాటా పండ్లు తరుక్కొని పెట్టుకోండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ చీలికలు కూడా తరుక్కొని పెట్టుకోండి. నేను దీంట్లో యాడ్ చేయలేదు, మీరు ముందుగానే తరుక్కొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే చికెన్ రోస్ట్ చేయాలి కదా, కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాతనే చికెన్ ముక్కలు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి నానబెట్టుకున్న చికెను, అందులో వాటర్ అనేది వస్తాయండి. ఆ వాటర్ అనేది పక్కకి తీసేసేయండి. ఆ వాటర్ అవసరం లేదు మనకు. ఇలా బాగా హీట్ అవ్వాలి ఆయిల్. తర్వాత చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. నేను వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి మొత్తం ఒకటేసారి వేసేసానండి. అందుకు నాకు కొద్దిగా కలుపుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. నేను మళ్ళీ పెద్ద కడాయి పెట్టుకున్నానండి.
అన్ని చికెన్ ముక్కలు వేసేసరికల్లా ఆయిల్ అంతా పొంగి కిందకు వచ్చేస్తుందండి. అందుకని నేను మరి పెద్ద కడాయి పెట్టుకున్నాను. నేను మార్చేసాను కడాయి, అదే అలా ఆయిల్ అనేది బయట పడిపోతుంది. ఇలా బాగా రోస్ట్ కావాలి. ఇలా కలిపేటప్పుడు నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉండిందండి, కలపడానికి నాకు సరిగ్గా రాలేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా పెద్ద కడాయిలోకి షిఫ్ట్ చేసుకున్నాను, మార్చేసుకున్నాను. ఇలా పెద్ద కడాయి పెట్టేసుకున్నాను. ఇలా ఫ్రీగా కలుపుకోవడానికి అవి కూడా బాగా వేగుతాయండి చికెను. ఇలా 70% ఉడికిపోవాలండి, ఇంకెక్కువగా ఉడికించకండి. మరి రోస్ట్ ఎక్కువగా చేస్తే చికెన్ పీసెస్ అనేది గట్టిగా అయిపోతాయి, బాగోదు. కొద్దిగా జ్యూసీ జ్యూసీగా స్మూత్గా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేపుకోకండి, 50% అయినా సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం అన్నంలో వేస్తాం కదా, ఆ అన్నం ఆవిరికి సగం మగ్గిపోతాయి. అన్నీ పక్కకి తీసేసుకోండి. ఇంకా మొత్తం పక్కకి తీసేసుకోండి. ఈ ఆయిల్ని వేరే గిన్నెలో సపరేట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకోండి. అదే ఆయిల్ని కొద్దిగా తీసుకోండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ పడుతుంది ఆయిల్. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక చెంచా, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా ఆయిల్లో, అది అడుగంటుతుందండి, కాబట్టి బాగా కలుపుకోండి. ఇప్పుడు చేసే ప్రాసెస్లో ఏవి ఒక్కటి కూడా అడుగంటకూడదండి. చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఏమాత్రం అడుగంటినా కూడా బిర్యానీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది.
కొద్ది హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మంట కొద్ది పెద్దగానే పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పెద్దగా తరుక్కోండి. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోతుంది, చిన్నదైతే రెండు తీసుకోండి. ఒకసారి మళ్ళంతా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోండి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత 2 టమాటా పండ్ల ముక్కలు వేసుకోండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకోండి. అడుగంట కూడా చూసుకోండి. మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. వేస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత కొద్ది ఉప్పు వేసుకోండి. ఉప్పు కొద్ది తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువనే వేసుకోండి. ఎందుకంటే ఉప్పు ఇప్పుడు ఎందుకు వేసానంటే టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసాయి కదా, దానికి సరిపోయేంతగా నేను ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా కారం. ఒకసారి మళ్ళీ అంతా కలిపేసుకోండి. ఇప్పుడు కారం వేసుకున్నారు కాబట్టి మంట చిన్నగా పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. కారం తొందరగా రోస్ట్ అవుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో మంట పెద్దగా పెట్టుకోకండి, సిమ్లో పెట్టేసేయండి. అవే చిన్నగా మగ్గిపోతాయి, నిదానంగా ఉడికిపోతాయి. ఒకసారి మళ్ళంతా బాగా కలుపుకోండి, అడుగంటకుండా చూసుకోండి. తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా అండి, ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను బిర్యానీ మసాలా, అది నేను వేసుకున్నాను. మీకు ఒకవేళ బయట దొరికే చికెన్ బిర్యానీ మసాలా అయినా వాడుకోవచ్చు. తర్వాత కొద్దిగా అన్ని చికెన్ ముక్కలు వేసేసుకోండి. ఇంకా ఆయిల్లో వేసుకున్న చికెన్ ముక్కలు రోస్ట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి.
మొత్తం ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. మంట ఎట్టి పరిస్థితుల్లో పెద్దగా పెట్టుకోకండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుంది, కింద అడుగంటుతుంది. చూసారా, ఇలా అవ్వాలి. ఇలా ముక్కలకంతా ఫ్లేవర్స్ అన్నీ పట్టేలా బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ ఏం వేయకండి. వాటర్ వేసారంటే తెల్లగా పాలిపోతాయి చికెన్ ముక్కలు. ఇలాగే ఉంచేసేయండి. ఎందుకంటే నేను చేసే చికెన్ రోస్ట్ బిర్యానీ కాబట్టి ఇలాగే రోస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత సగం బద్ద నిమ్మకాయ చెక్క పిండుకోండి. ఆల్రెడీ మనం ఆయిల్లోనే ఒక 70% ఉడికించుకున్నాం కాబట్టి ఇంకా పెద్దగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మసాలా ఒక్కటి ఈ పీసెస్కి పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇలా మగ్గించిన తర్వాత ఒకసారి చూసుకోండి. మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోండి. అడుగంటిందా లేదా ఒకసారి చూసుకోండి. బాగా కలుపుకోండి. బాగా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. చూసారా, ఇలా కలుపుకోవాలంతా. చాలా రెడ్డిష్గా వస్తుందండి చికెన్ రోస్ట్ చేసేటప్పుడు. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ మీరు ఒకసారి కుక్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా వస్తుంది. దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోకండి. తర్వాత స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక సిల్వర్ కడాయి పెట్టుకోండి. మనం రోస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఆయిల్, చికెన్ రోస్ట్, ఆ ఆయిల్ దీంట్లో వేసుకోండి. మరి వేరే నూనె ఏం అవసరం లేదండి. రోస్ట్ చేసుకున్న ఆయిలే మరి బిర్యానీకి వాడుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయింది, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా బంగారు కలర్లోకి రావాలి. బాగా వేపుకోండి.
ఈ ఉల్లిపాయలతోటి ఈ బిర్యానీ టేస్ట్ వస్తుందండి. ఈ ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్లోకి వస్తే బిర్యానీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. మీరు దూర దూరగా వేయించుకున్నారంటే బిర్యానీ మంచి కలర్ రాదు, తెల్లగా కలరు కొద్ది కలర్ తక్కువగా వస్తుంది. మీరు మంచి గోల్డెన్ కలర్లోకి ఉల్లిపాయలు వేపుకున్నారంటే బిర్యానీ మంచి కలర్లోకి వస్తుందండి. చూసారా, ఇలా అవ్వాలి, ఇంకొద్దిగా అవ్వాలండి. ఓకే, ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడగంటకుండా చూసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా అడుగంటుతుంది, అడుగంటకుండా చూసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట, సిమ్లో పెట్టుకోకండి. హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోండి. ఇలా మొత్తం వేపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయ చీలికలు ఒక 5-6 వేసుకోండి. పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకునేట్టు కూడా వేసేసుకోండి. ఇంకా ఇప్పుడే తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. మళ్ళీ అంతా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అడుగంటకుండా చూసుకోండి. ఆయిల్లో బాగా మగ్గపెట్టండి. బాగా మగ్గేంత వరకు ఉంచండి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం. నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి. రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు. తర్వాత చికెన్ గరం మసాలా వేసుకున్నాను.
అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి, సిమ్లోకి పెట్టేసేయండి. ఎందుకంటే కారం వేశారు కదా, తొందరగా మాడిపోతుంది కారము. ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి కారం తొందరగా మగ్గిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత జీడిపప్పు పలుకులు వేసేసుకోండి. ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి జీడిపప్పు పలుకులు వేగిపోతాయి. అంతా ఒకసారి బాగా చక్కగా కలిపేసుకోండి. మీరు ఇందులో వాటర్ పోసుకునేంత వరకు మంట సిమ్లోనే పెట్టుకోండి. తర్వాత కొద్ది కస్తూరి మేతి వేసుకోండి. మీకు ఒకవేళ కస్తూరి మేతి లేకపోతే పచ్చి మెంతం కూర ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా కాబట్టి 4 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇంకొద్దిగా ఒక పావు గ్లాస్ కొద్దిగా తక్కువగా వాటర్ పోసుకున్నాను. మావి పాత బియ్యం కాబట్టి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ కొత్త బియ్యం అయితే కరెక్ట్ కొలత సరిపోతుంది. కరెక్ట్గా 4 గ్లాసులు సరిపోతాయి. 2 గ్లాసులు కాబట్టి బియ్యము 4 గ్లాసులు సరిపోతాయి కొత్త బియ్యం అయితే. పాత బియ్యం అయితే ఒక పావు వంతు వాటర్ పోసుకోండి. ఒకసారి మళ్ళంతా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి మీరు ఉప్పు చూసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువగా ఉంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువగా ఉందండి కాబట్టి నేను మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక 5 to 10 మినిట్స్కి ఎసురు వస్తుంది. బాగా ఇలా ఎసురు ఉడకాలి. మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి.
బియ్యంలో వాటర్ దీంట్లో యాడ్ అవ్వకుండా బియ్యం వేసుకోండి. మరి వాటర్ యాడ్ అయినాయి ఉంటే అన్నం మెత్తగా అవుతుంది, పొడి పొడిగా రాదు. కాబట్టి బియ్యం మాత్రమే వేసుకోండి, నానబెట్టిన బియ్యం మాత్రం వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఒకసారి మూత తెరిచి చూసి మళ్ళీ అంతా కలుపుకోండి. ఇంకా ఉడకాలండి. రైస్ ఒక 10% మాత్రమే ఉడికింది, ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకోండి, చిన్నగా పెట్టుకోకండి. ఇంకా ఉడకాలండి. నేను మళ్ళీ ఒకసారి చూశాను ఉడికిందా లేదా అని. ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు 50% ఉడికిందండి. ఇంకొక 50% ఉడకాలి. ఈ వాటర్ మొత్తం పోవాలి. ఇప్పుడు 75% ఉడికిపోయిందండి. ఇంకొక 25% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా మంట అనేది తగ్గించుకోండి, మీడియంలో పెట్టుకోండి. మరి సిమ్లో పెట్టుకోకండి, మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. బియ్యం ఒక 80% ఉడికిన తర్వాత నెయ్యి వేసుకోండి, లేకపోతే తొందరగా ఉడకదండి. నెయ్యి తొందరగా యాడ్ చేసుకుంటే తొందరగా ఉడకదు. కాబట్టి ఒక 80% బియ్యం ఉడికిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసేసుకోండి. అంతా వేసుకున్న తర్వాత ఇంకా రైస్ ఉడకాలండి.
ఇలా అంతా మొత్తం గిన్నె కొద్ది వెడల్పుగా చేసి మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ దమ్కు వదిలేసేయండి. ఆవిరిపోకుండా పైన ఏదైనా బరువుది పెట్టండి. ఒక చిన్న రోల్ ఉంటుంది కదా, ఏదైనా సరే బరువు పెట్టండి పైన, ఆవిరి పక్క పోకుండా తొందరగా మగ్గిపోతుంది. ఇలా బరువు దించేస్తే సరిపోతుంది. తర్వాత ఈ బిర్యానీలోకి నేను టమాటో గ్రేవీ చేసుకున్నానండి. నేను గ్రేవీ చేస్తానండి, ఆ రెసిపీ పెట్టలేదు, ఇంక లెంత్ అవుతుందని చెప్పేసి ఓన్లీ పెరుగు పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా పెరుగు తీసుకోండి, సన్నగా తరిగిన క్యారెట్ ముక్క, తురిమిన క్యారెట్ వేసుకోండి, సన్నగా తురిమిన క్యారెట్ వేసుకోండి, కొద్ది పచ్చిమిరపకాయ చిలుకలు వేసుకోండి, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కొద్ది వాటర్ యాడ్ చేసుకోండి. కొద్ది వాటర్ యాడ్ చేసుకుని కలిపేసుకోండి. దీంట్లోకి కొత్తిమీర, ఈ చికెన్ బిర్యానీలోకి ఈ రైతా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అంతేనండి, ఇలా కలిపేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ బిర్యానీలోకి. ఇప్పుడు ఒకసారి బిర్యానీ చూద్దాము అయిందో లేదో. ఓకేనండి, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా చూసారా ఎలా వచ్చేసిందో బిర్యానీ మొత్తము. ముక్కలు కూడా చాలా జ్యూసీగా ఉంటాయి, మరి ఎక్కువగా గట్టిగా ఉండవు. అన్నం ఉడికిందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. సేమ్ బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా అయిందో. దీంట్లో ఎటువంటి కలరు యాడ్ చేయలేదండి. కలర్ యాడ్ చేసుకుంటే బాగోదు.
ఇలా ఎప్పుడైనా ట్రై చేసి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ బిర్యానీ చాలా చక్కగా వస్తుంది. చూసారా ఎలా ఉందో? నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thanks to watching my video. Bye అండి.